హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, ఎక్కువ ఆలోచించడం అంటే ఇంకా 24/7 ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, మరి ఆ వ్యక్తి మీ గురించి ఎప్పుడైనా బాధపడ్డారా? లేదంటే ఇప్పుడు మీ గురించి ఆలోచించి అలా అసలు బాధపడే సిచ్యువేషన్ ఏమైనా ఉందా? మీరు ఇంతలా బాధపడుతున్నారు కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవాలి కదా. మీరు బాధపడుతున్నారని మీ మీద జాలి చూపిస్తున్నారా, దయ చూపిస్తున్నారా, అండ్ బాధపడుతున్నారా, వాళ్ళకి కష్టంగా అనిపిస్తుందా, చిరాకు వస్తుందా, లేదంటే వాళ్ళని ఇలాగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదనుకుంటున్నారా? అసలు ఏంటి, మీరు ఎవరి గురించి అయితే ఏడుస్తున్నారో అసలు ఆ వ్యక్తిని మీరు ఏడ్పించగలరా? వాళ్ళు ఏడ్చే రోజైతే వస్తుందా లేదా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీరు వీళ్ళు పడి ఏడవడం కాదండి, వీళ్ళు మీకు దూరం అవుతున్నారన్న బాధతో మీరు 24/7 వీళ్ళ ఆలోచనలతోనే బ్రతుకుతున్నారు. ఆ బ్రతుకన్నది మీ కన్నీరు ఇంకా జీవితాంతం వీళ్ళని ప్రేమగా కళ్ళల్లో కన్నీరు రూపంలోనే వాళ్ళ కోసం లైఫ్ని సాక్రిఫైస్ చేసేస్తారా? లేదంటే మీ కన్నీరు చూసైనా వీళ్ళు కరిగి అండ్ మీ గురించి వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ వాళ్ళ కన్నీరుతోటే మీకు సమాధానం ఇస్తారా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మరి ఈ రీడింగ్ ఎవరిదై ఉండొచ్చో చెప్పలేము, కానీ ఈరోజు మీరు ఈ రీడింగ్ చూస్తున్నారంటే మీదే అని అనిపిస్తుందంటే యూనివర్స్ గైడెన్స్ తోటి ఈ వీడియో మీకు కనిపించిందండి. అలానే ఈ వీడియో చూడడం వల్ల మీరు అనుకున్న వ్యక్తి గురించి మీరు తెలుసుకోబోతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి మనం ప్రశ్నతోటే తీస్తాం కాబట్టి వచ్చిన ఎనర్జీస్ కార్డ్స్ యాక్యురేట్గా రీడింగ్ ఇస్తే మీకు ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. ఇప్పుడు కల్పించి చెప్పేది కాదు, కళ్ళబొల్లి మాటలు చెప్పేది కాదు. రీడింగ్ పరంగా ఎనర్జీస్ అనేది రీడింగ్ చేయాలి. ఓకే, ఎనర్జీస్ పరంగా కార్డ్స్ ఎలా వచ్చాయో దాని కాంబినేషన్స్ తోటి రీడింగ్ చేయాలి. అదే యాక్యురేట్ రీడింగ్ అయితే వస్తుంది. దాన్ని బట్టి ఎనర్జీస్ వర్క్ అవుతాయండి. ఎలా పడితే అలా చేస్తే ఎనర్జీస్ అయితే వర్క్ అవ్వవు. సో వర్క్ అవ్వాలంటే ఇక్కడ మీరు నమ్మకంతో చూస్తున్నారు, సరదాగా చూస్తున్నారు, అండ్ మీ సిచ్యువేషన్ అయ్యి మీకు అనిపిస్తే చూస్తున్నారు, అండ్ అనుకోకుండా ఈ వీడియో మీ దగ్గరికి వచ్చింది అంటే మీకు యూనివర్స్ గైడెన్స్ తోటి ఏమైనా మీరు అందుకోగలుగుతున్నారేమో ఈ వీడియో పరంగా అనుకున్న వీడియో రావచ్చు. సో యూనివర్స్ నమ్మకంతో ఉన్నవాళ్ళు, నమ్మిన వాళ్ళు అండ్ సరదాగా చూస్తున్న వాళ్ళకి ఈ రీడింగ్ సడన్గా మీదై ఉండొచ్చు అనిపిస్తుంది అండ్ కనెక్ట్ అవ్వచ్చు అండ్ రిజనేట్ అవ్వచ్చు. ఏ పరంగా అయినా సరే మీదే అనిపిస్తే క్లైమ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వరు. అలానే లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. ఈ లైవ్ రీడింగ్స్ అనేవి మీకు ఎఫర్ట్ పెట్టిన వాళ్ళు అంటే పర్సనల్ రీడింగ్ అమౌంట్ అనేది కొంచెం పెద్దగా ఉంటుందండి, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అందుకే సింపుల్గా ఒక్క క్వశ్చన్ తోటి మీరు పెట్టే ఆ చిన్న ఖర్చు మీ ప్రశ్నకి సమాధానం అయితే వస్తుంది. ఓకేనా? సో అలానే కాదు, లైవ్ రీడింగ్స్లో కూడా జనరల్ రీడింగ్స్ కూడా ఉంటాయి, మిస్ అవ్వకుండా ఉంటారండి. సరేనా? సో ఇదండి, ఇంకెక్కువ ల్యాక్ చేయను. ఈరోజు మనం అడుగుతున్న ప్రశ్న, మీ కళ్ళల్లో కన్నీరుతోటి మిగిలిపోయిన ఈ వ్యక్తి గురించి, మరి వాళ్ళు కూడా మీ గురించి కన్నీరు పెట్టుకునే రోజైతే వస్తుందా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వ్యక్తి గురించి, వీళ్ళ ఎనర్జీస్ గురించి చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం. మీ వ్యక్తి గురించి సెల్ఫ్ లవ్. ఇదిగోండి టెలిపతి కనెక్షన్, మహాదేవ వచ్చారు, డివైన్ మ్యారేజెస్. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ చూసారు కదా, మరి మీ గురించి ఆలోచిస్తున్నారు కదా ఈ పర్సన్. ఇప్పుడు చూడండి, మీ ఆలోచనలు తనకి కూడా కనెక్ట్ అవుతున్నాయి. మీరు కన్నీరు పెడుతున్నారంటే వాళ్ళకి బాధ అనిపిస్తుందంటండి, చిరాకు కోపం కాదు. మీరు బాధపడుతుంటే వారు చూడలేకపోతున్నారు. అండ్ వాళ్ళకి ఒక తిక్క చిరాకు వస్తుందండి, మీ మీదైతే కాదు. మిమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు, మిమ్మల్ని ఏడిపించడం ఎంతవరకు కరెక్టు, మీ లైఫ్లో మిమ్మల్ని వాళ్ళ కోసం మీరు సాక్రిఫైస్ చేయడం ఏంటి, మీకు ఒక జీవితం ఉంటుంది. వీళ్ళు అనుకుని తప్పు చేశారు, అనుకోకుండా తప్పించుకుని వెళ్ళిపోయారు, కానీ మీరు వారిని ఎందుకు వదిలిపెట్టలేకపోతున్నారు? మీరు సెల్ఫ్ లవ్లో అయితే ఉంటే ఈ వ్యక్తి ముచ్చట పడతారండి. కానీ ఈ సెల్ఫ్ లవ్ అనేది మీ వ్యక్తిని మీ లైఫ్లో ఒక పార్ట్ చేసేసుకున్నారు, జీవిత భాగస్వామిగా కనెక్ట్ అయ్యారు కాబట్టి ఈ వ్యక్తి తప్ప వేరే వాళ్ళు రానివ్వరు, రాలేరు, రావద్దని కూడా కోరుకుంటున్నారని ఈ పర్సన్ బాధపడుతున్నారు. వీళ్ళే కావాలని ఎందుకు అనుకుంటున్నారు? అంత బాధ ఎందుకు? మీకంటూ ఒక జీవితం ఉంటుంది కదా, రోజులు గడిచే కొలది మర్చిపోతారు కదా, ఎందుకు అలా చేయలేకపోతున్నారు? మిమ్మల్ని చూసి వాళ్ళకు చిరాకు కాదండి, బాధపడుతున్నారు, కోపం వస్తుంది, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది, మీకు జస్టిస్ చేయలేకపోతున్నారు. ఒక కార్మిక్ ఫేజ్లో అయితే వాళ్ళు ఉన్నారండి. అటు మీ బాధ చూడలేక, వారి లైఫ్లో కష్టాలు ఎదుర్కోలేక ఒక బ్రోకెన్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. వాళ్ళ చేతులారా వాళ్ళ జీవితం నాశనం చేసుకోవడమే కాకుండా మీ జీవితం కూడా నాశనం చేసుకునేమనే ఫీలింగ్ కూడా వీళ్ళకైతే ఉందంట. అసలు ఈ పర్సన్ చేసిన తప్పు ఏంటంటే, ఒక పెద్ద మనుషులు ఉంటారు కదా, తుప్పాసి సలహాలు ఇచ్చే పెద్ద మనుషులు అయితే ఉంటారు కదా, మీతో బాగున్నప్పుడు మీతో మంచి మాటలే మాట్లాడారండి. మీరు వాళ్ళ లైఫ్ పార్ట్నర్, మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళను అన్న మాట ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిందన్న, రీజన్ చెప్పకుండా దూరం అయిందన్న, అది 15 కావచ్చు, 27 కావచ్చు, 30 కావచ్చు. అండ్ ఈ పర్సన్ మీతోటి ఒక 41 రోజులు బాగానే ఉన్నారండి, తర్వాత కూడా మారిపోయిన సిచ్యువేషన్ అయితే ఉంది కదా. ఎందుకు ఇలా జరిగింది అంటే వీళ్ళని వేరే వాళ్ళు మ్యానిపులేట్ చేశారండి. వాళ్ళు ఎందుకు, వాళ్ళు మీకు సరిపోరు అంటే మిమ్మల్ని సరిపోరు అని వేరే వాళ్ళు ఒక పెద్ద మనుషులు ఎవరో చెప్పడం అయితే జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంగతులు చూసుకోరు, కానీ మీ లైఫ్లో మీరు అసలు మీ ముక్కు మొహం తెలీదు, మీ లైఫ్ గురించి తెలీదు. మీ పర్సన్ చెప్పడం వల్ల మీ పర్సన్ మీరంటే ఇష్టమన్న మాటకి మీ మీద లేనిపోని మీరెందుకు, వాళ్ళకి ఏం వాళ్ళ వల్ల మీ వల్ల ఏం లాభం వస్తుంది, వీళ్ళకి సరిపోరు అని వేరేలాగా చెప్పడం అయితే జరిగిందండి. మీ పెద్ద మనిషి ఏం చేశారు, సో వాళ్ళ మాటలు విన్నారు, కానీ మీరంటే ఈ పర్సన్కి ఇష్టమే, మరి ఆ ఇష్టం ఎటు వెళ్ళిపోయిందో, వీళ్ళు చెప్పిన కష్టమైన మాటలకి భయపడి ఒక పిరికితనం కూడా ఉందండి. మీ పర్సన్కి ఒక పిరికితనం ఉంది. ఏదైనా అన్నారనుకోండి వాళ్ళు చెప్పేది వింటారు, కానీ మనసులో ఉన్న మాటలు మీతో ఎక్స్ప్రెస్ చేయరు. మీ మాటల వల్ల మీరు బాధపడచ్చు, కోప్పడచ్చు, చిరాకు పడచ్చు అండ్ ఇంకేదైనా అడగచ్చు, కానీ ఇవన్నీ ఇలా చేస్తారని అనుకుంటారో, ఇలా చేయకూడదని అనుకుంటారో, ఏ విషయం కూడా మీ దగ్గర చెప్పలేకపోయారు. అలా చెప్పకపోవడం తప్పు చేశారు. ఇప్పుడు మీ వ్యక్తి ఏమంటున్నారంటే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కాపాడుకోలేకపోతున్నారు, వాళ్ళ లైఫ్లోని కొన్ని సిచ్యువేషన్స్ తప్పించుకోలేకపోతున్నారు. ఏంటి వీళ్ళ పరిస్థితి? టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారంట. మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, మీతో మాట్లాడి చాలా రోజులైంది, కనిపిస్తారా లేదో, మాట్లాడతారా లేదో అన్న ఆలోచనలతో బ్రతుకుతున్నారంటండి. మీరు ఏడ్చారు, ఏడుస్తూనే ఉన్నారు, వీళ్ళ గురించి బ్రతుకుతున్నారు. సో ఈ పర్సన్ టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ సడన్ కనిపించడం అయితే ఎలా ఉంటుందంటే, మీ పర్సన్ సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, తనకు సంబంధించిన ఎవరైనా సరే తన గురించి మిమ్మల్ని అడగచ్చు. ఈ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే 27వ తారీఖు నుంచి 30 అండి. 27వ తారీఖు ఒకటి, 30 తారీఖు ఒకటి. ఈ టైంలో ఈ వ్యక్తి మీతో మాట్లాడడం, కనిపించడం అయితే జరుగుతుందంట. సో ఈ వ్యక్తికి మీ మీద కోపం లేదండి, మీ ప్రేమ ఇప్పుడు తెలుస్తుంది, మీతో ఉన్న జీవితమైన విలువ ఇప్పుడు తెలుస్తుందంట. ఇదిగోండి పేషెన్సీ, మీ పేషెన్స్కు నమస్కారం మళ్ళీ వచ్చింది చూడండి. ఇంత ఓపిక సహనం ఎవరికి ఉండదంటండి. ఓకే, ఫీలింగ్ బ్లూ. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వారు మీకు క్షమాపణ అయితే చెప్తున్నారండి. ఓవర్ థింకింగ్ మీకంటే ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని క్లియర్ అయిపోయినాయండి, వాళ్ళ మైండ్లో చాలా మాత్రం క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు మీతో మాట్లాడాలి, మీకు హ్యాపీ న్యూస్ చెప్పాలి అండ్ ఈ రిలేషన్ అనేది డెవలప్ చేసుకోవాలైతే అనుకుంటున్నారు. వచ్చే రానున్న రోజులు ఈ వ్యక్తిలోని మాటలు మీ మనసును తాకుతాయండి. ఎప్పుడూ మాట్లాడని మాటలు, వాళ్ళ మాటలకి మీకు కన్నీరు వస్తుంది. అండ్ మిమ్మల్ని చూడగానే వాళ్ళ కళ్ళల్లో కూడా కన్నీరు రావడం అయితే జరుగుతుంది. ఆ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ కళ్ళల్లో చూసేటప్పటికి ఒక రిగ్రెట్ ఫీల్ ఉంటుంది. కళ్ళల్లో నీరుతోటే మీ మీద ఉండే ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ క్షమాగుణం అయితే మీకుంటుంది. అండ్ క్షమించమని వాళ్ళ మాటల్లో చెప్పకపోయినా సరే వాళ్ళ మొహం చూసి మీరు తెలుసుకోగలరండి. ఇది ఇక్కడ వచ్చిన ఈ సోల్ ఎనర్జీస్. అండ్ క్లారిఫికేషన్ కూడా తీద్దాం. యూనివర్స్ ప్లీజ్ క్లారిఫికేషన్, ఈ ఎనర్జీస్ కార్డ్కి clarification. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్ కార్డ్స్కి clarification. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్ కార్డ్స్ క్లారిఫికేషన్. మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారంటండి మీ పర్సను. అయ్యో, Ace of Pentacles, Seven of Pentacles, the Hermit, Five of Swords energy మళ్ళీ ఇందాక వచ్చింది చూసారా. ఇది ఈ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు బంగారం లాంటి వాళ్ళు మీరు అంటున్నారు. గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు 7 మంత్స్ నుంచి మీకు కనెక్ట్ అయిపోయారండి, మీకు తెలియదు అంతే. జూలై ఒకటి కనిపిస్తుంది, సెప్టెంబర్ ఒకటి కనిపిస్తుంది. అదే మీ జూలై సెప్టెంబర్ ఆ టైంలో మీరు బాగా గుర్తొచ్చారంట, మీకోసం బాధపడ్డారంట, మీ గురించి ఏదో తెలిసిందంట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల మీరు లైఫ్లో ఇంత సఫర్ అవుతున్నారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి వచ్చిందండి. వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా బాగాలేదండి, డౌన్ఫాల్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఫోకస్ చేయలేకపోతున్నారు, ఫ్యూచర్ మీద ఇంట్రెస్ట్ లేదు, అండ్ కెరీర్ మీద కూడా ఎక్కువ సక్సెస్ అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ మీ ఆలోచనతో వాళ్ళ ఆలోచనతో మీరు బ్రతుకుతున్నారు, మీ ఆలోచనల వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీరు బంగారం లాంటి వాళ్ళు ఏంటండి చేజార్చుకుని ఇప్పుడు బాధపడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మీరంటే చాలా ప్యాషనేట్గా కూడా ఉన్నారండి. చూసారా, కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇది మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో ఆ వ్యక్తి మీతో కమ్యూనికేట్ చేయాలనైతే అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఎవరి గురించి వీళ్ళు బాధపడవలసిన అవసరం లేదు, ఎవరి గురించి బాధపడవలసిన లేదు, ఎవరి గురించి లొంగనవసరం లేదైతే అనుకుంటున్నారు. అంటే ఒకళ్ళు ఆగిపోమంటే ఆగట్లేదు, ఒకళ్ళు వద్దంటే పట్టించుకోవట్లేదు. సో మీతో మాట్లాడాలి, మీతో క్లియర్ కమ్యూనికేషన్ చేయాలి. అప్పటి వరకు వీళ్ళకి శాంతం లేకుండా ఉందండి. సో ఇక్కడ ఏంటంటే 24 నెలల నుంచి కూడా ఈ పర్సన్ మీద మీకు బెంగ అయితే ఉంది. ఆ బెంగ అన్నది ఈ మంత్ 27, 30 తారీఖు లోపు తీరిపోతుందండి. ఈ వ్యక్తి గొంతు మీరు వినబోతున్నారు. అండ్ ఆ వాయిస్లో క్షమించే మాట అయితే వస్తుంది. అది ఇండైరెక్ట్గా చెప్తారండి. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక రిగ్రెట్ ఫీల్, గిల్ట్ ఫీల్తో మాట్లాడతారు. ఆ మాటలకు మీకు కన్నీరు రావడం అయితే జరుగుతుందండి. ఓకే, కన్నీరు రూపంలో ఆ వ్యక్తి నుండి మీకు సమాధానం అయితే వస్తుంది, ఎక్స్పైర్ అవుతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే సెవెన్ ఆఫ్ హ్యాండ్స్. చూసారు, స్పైయింగ్ ఎనర్జీ, రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉందండి. మీరు వారికే సొంతం, వారి సొంతం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అన్నవి ఇవి. మరి ఈ పర్సన్ మీతో మాట్లాడతారంటే ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మాట్లాడేస్తారండి. ఈ పర్సన్ గురించి మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ పదే పదే గుర్తొస్తున్నారంటే ఆ ఎనర్జీస్ అన్నీ ఆ పర్సన్వే. మీరు పేర్లు కనిపిస్తాయి, వాళ్ళ ఫ్రెండ్స్ కనిపిస్తారు, వాళ్ళ రిలేటివ్ కనిపిస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తారు. ఇవన్నీ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటేనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కనిపిస్తారండి. మీకు కన్నీరు కూడా వస్తుంది. ఎడమ కంట కన్నీరు ఆడవాళ్ళకి వర్తిస్తుంది, కుడి కంట కన్నీరు మగవాళ్ళకి వర్తిస్తుంది. అంటే మీరు జెంట్స్ అయితే మీకు కుడి కన్నీరు వస్తుందండి, మీరు లేడీస్ అయితే ఎడమ కన్నీరు మీ పర్సన్ సమాధానం. ఓకే, అండ్ ఛానల్ మెసేజెస్ పరంగా ఈ వ్యక్తి మీకు ఏం మాటలు చెప్పబోతున్నారు? బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ వ్యక్తి యొక్క మనసులో మాటలు ఏం చెప్పబోతున్నారు? మీ వ్యక్తి యొక్క మనసులో మాటలు. చూసారా, ఇది మీరు ఒక డ్రగ్ అంటండి. అది ఈ పర్సన్ ఏంటంటే మీకు ఏదనిపిస్తే అది చేయండి. మీరు ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడినా సరే మీ మనసులో ఏది దాచుకోవద్దు. కోపంతో ఉన్నారా ఎక్స్ప్రెస్ చేయండి, బాధతో ఉన్నారా ఎక్స్ప్రెస్ చేయండి. వాళ్ళు ఏదో అనుకుంటారని, మళ్ళీ వాళ్ళు ఫీల్ అయితే మళ్ళీ వెళ్ళిపోతారని అదేమీ ఆలోచించద్దు. మీరు ఎలా మాట్లాడితే వాళ్ళు అలానే రియాక్ట్ అవుతారండి. అలానంటే మీరు కోపంగా మాట్లాడితే వాళ్ళు కూడా కోపంగా కాదు. సో మీ కోపాన్ని బాధని అర్థం చేసుకునే సిచ్యువేషన్ వాళ్ళైతే ఉన్నారంట. మీరంటే చాలా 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 ఇష్టం అండి. ఫీల్ అయిపోతున్నారు, ఎందుకు మిమ్మల్ని మిస్ చేసుకున్నావా, అవసరమా మాట్లాడవలసింది, అసలు ఏంటి ఇక్కడి వరకు తీసుకొచ్చాం సిచ్యుయేషన్ అని ఫీల్ అయితే అవుతున్నారు. మీకోసం వీళ్ళకి కొన్ని ఎడిక్షన్స్ కూడా తయారయ్యండి. సరిగ్గా నిద్ర పట్టకపోవటం అండ్ అలానే కొంచెం మర్చిపోవడానికి ఆల్కహాలిక్గా మారటం, ఏడవటం, మీకంటే ఏడుస్తున్నారు తెలుసా. ఈ పర్సన్ చెప్పేది మాటల పరంగా అంటే ఎందుకు మిమ్మల్ని లాస్ చేసుకోవాలి, మళ్ళీ కలిపేసుకుంటే పోలా, మళ్ళీ మాట్లాడిస్తే పోలా, మళ్ళీ మీ దగ్గర నమ్మకం గెలుచుకుంటే పోలా అన్నట్టుగా అనుకుంటున్నారంట.
చూడండి, వాళ్ళు ఏంటంటే చాలా డ్రామాలు అయితే ఆడారంటండి. మీకు ఏమి అప్పుడు మీకేం ప్రామిస్ చేయలేదు, అప్పుడైతే మనసులే కాదు మాటలు కాదు ఏం ప్రామిస్ చేయలేదు. జస్ట్ ఏంటంటే మీ దగ్గర డ్రామాలు ఆడారు. మా వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఇలా అంటారు, వీళ్ళు ఇలా అంటారు అని చెప్పి డ్రామాలు అయితే ఆడారు. ఇక్కడ మీతో ఓవర్ చేయాలని అనుకున్నారు. కానీ ఈరోజు అన్న రోజు తను తెలుసుకునేది ఏంటంటే మీరు కరెక్ట్ వేలో ఆలోచిస్తున్నారు, మీ మనసు చెప్పిందే వింటున్నారు, మీ మాట మీరే వింటున్నారు. కానీ వీళ్ళ మాట వీళ్ళు వినకుండా పక్కన వాళ్ళ ప్రమేయం వచ్చేలాగా వీళ్ళు ప్రవర్తించారు. అండ్ మీ ఇద్దరి మధ్యన రావడానికి కారణం కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నడిచింది. అది మీ పర్సన్ ఇచ్చిన లోకువండి. సో అందుకే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ వల్లే మీ ఇది చూసారా, ఇదే మళ్ళీ ఇది థర్డ్ టైం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ మైండ్లో ఆలోచనలు పాజిటివ్గా మార్చుకుంటున్నారు, మనసులో అయితే మిమ్మల్ని కనెక్ట్ చేసుకుంటున్నారు, మీరే వారికి రైట్ పర్సన్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారంట. మీరు తప్ప వాళ్ళకి ఇప్పటి వరకు మంచి వాళ్ళు దొరకలేదు, మనసున్న వాళ్ళు దొరకలేదు, అండ్ అర్థం చేసుకునే వాళ్ళు దొరకలేదు, అందరూ బాధ పెట్టే వాళ్ళే. అందుకే ఇలా వాళ్ళని బాధ పెట్టే వాళ్ళందరూ ఉన్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి. సో వాళ్ళకి కష్టం వచ్చినా బాధ వచ్చినా వాళ్ళ కన్నీరు రూపంలో మీరు గుర్తొస్తున్నారు. మీరు వీళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చూసి వీళ్ళ కోసం బాధపడుతున్నారు. వాళ్ళ కోసం బాధపడే వాళ్ళు, వాళ్ళ కోసం సంతోషపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్, అంటే మనసులో మాటలు వీళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. సో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మరి ఈ డెక్లో కూడా 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను, మరి మీరు కనెక్ట్ చేసుకోండి. ఈ ఎనర్జీస్ అనేది 3 కార్డ్స్ స్ప్రెడ్ చేస్తాను. ఈ రీడింగ్ అనేది పీకే ఎనర్జీస్ అండి. ఓకే, ఎనర్జీస్ అనేది పీకే ఎనర్జీస్. 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఎవరికి ఏది కనెక్ట్ చేసుకుంటారో కనెక్ట్ చేసుకోండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ యొక్క emotions feelings. Please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఓకే, అదండి ఫియర్, భయంలో ఉన్నట్టున్నారు. మొదటి ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీ విషయంలో ఎమోషన్స్ ఫీలింగ్స్ బాధగా ఉన్నారు, బాధ్యతగా ఉన్నారు, బాధ్యతలో మునిగి తేలిపోయారు. వీళ్ళు బాధపడుతున్నారంటండి. వాళ్ళకి ఇప్పుడు కష్టంగా అనిపిస్తుంది, జీవితం కష్టంగా అనిపిస్తుంది. అండ్ మిమ్మల్ని పోగొట్టుకున్నామా అని ఫీలింగ్లో కూడా ఉన్నారంట. మీ గురించి బెంగ పెట్టుకున్నారు, బాధపడుతున్నారు, ఒక భయంలో బ్రతుకుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. And second one energies card connect చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా వీళ్ళు ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీలో ఉందండి.
ఓవర్గా ఆలోచిస్తున్నారు. రకరకాల మీరు కావాలంటారు అండ్ ఎవరితో అయినా మాట్లాడినా ఒక కోపం అయితే వస్తుంది. ఒక రకంగా వాళ్ళు కావాలనుకున్నప్పుడు మాట్లాడాలి అండ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. కానీ వేరే చోటనున్న వేరే వారితో ఉన్న వాళ్ళకి మీ మీద హక్కులు ఉన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఏది కూడా మిమ్మల్ని వదులుకోరు, అలా అని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవాలని అయితే అనుకోవట్లేదు. మీ వరకు ఎవరైనా వచ్చినా, మీ పేరెత్తినా, మీతో మాట్లాడాలని చూసినా వీళ్ళకైతే కోపం వస్తుందంట. సో అది ఏదైనా స్పీడ్గా రియాక్ట్ అవుతున్నారంట. అండ్ థర్డ్ వన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మీకు thanks చెప్తున్నారండి. మీ పరంగా తన లైఫ్ చేంజ్ అయిందని, అసలు వీళ్ళు ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం మీరే అన్నట్టుగా చెప్తున్నారు. ఈ పర్సన్ చెప్తున్నారంటే మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఈ పర్సన్ మార్పు అనేది స్టార్ట్ అయింది. ఆ రోజన్న మాటైనా సరే ఆ రోజు మీరు రియాక్ట్ అయిన దాన్ని బట్టి వీళ్ళకి ఇప్పుడు కనెక్ట్ అవుతున్నారు. మీలాంటి వాళ్ళు దొరకటమో, మీ మాట వినడమో వాళ్ళకి అంతా మంచే జరిగింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఈ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఈ పర్సన్ ఇలా మీకు రెస్పాండ్ అవుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు, సమాధానాలు అయితే ఇస్తున్నారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.